హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు ఐదో తారీఖు నవంబర్ నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం. ఇక ఈరోజు అనంతపురం మార్కెట్కి ఎన్ని కాయలు వచ్చినాయి, ఎంత రేటు పోయినాయి అనే వివరాలు ఒకసారి చూద్దాం లేట్ చేయకుండా. ఇక ఈరోజు అయితే అనంతపురం మార్కెట్కి మొత్తం ఇరవై ఐదు టన్నులు చిన్నకాయలు అయితే వచ్చినాయి. ముందుగా ఒక కామెంట్కి అయితే వివరణ, మనకి సూపర్ టాప్ అనేది నలభై ఐదు వేలు అయితే వేశారని చెప్పడం అయితే జరిగింది కామెంట్ రూపంలో రాజశేఖర్ అనే అన్న. అది ఎక్కడ అనేది తెలియదు, అదే తోటల దగ్గర వేశారా, బెంగళూరు వేశారా, హైదరాబాద్ వేశారా, లేదంటే ఢిల్లీలో వేశారా ఈ రేట్ అనేది ఆయన అయితే మనకి మెన్షన్ చేయలేదు. కాకపోతే సూపర్ టాప్ నలభై ఐదు వేలు అనేది వేయడం అయితే జరిగింది. ఈ వీడియో కనుక రాజశేఖర్ అన్న అంటే ఆ ఐడియా ఎవరిదో వాళ్ళు కనుక చూసినట్టయితే అది ఏ ఊర్లో అన్నది మాకు తెలియజేస్తే మేలు, మిగతా రైతులు తెలుసుకుంటారని నేను మీకు తెలియజేస్తున్నాను అన్న. ఇక రేటు విషయానికి వస్తే ఈరోజు అనేది కొద్దిగా మార్పులు అయితే జరిగినాయి. గత వారం రోజుల నుండి ఒకటే రేట్లు అయితే చూసి చూసి బోర్ కొట్టిన నాకు కూడా కొంచెం చేంజింగ్ అనిపించింది. అయితే ఇక నుంచి మళ్ళీ కొనసాగుతుందా, మళ్ళీ వెనక్కి పడిపోతాయంటే మాత్రం మనం చెప్పలేము అది. ఇక రేటు విషయానికి వస్తే ఈరోజు స్టార్టింగ్ రేటే పదివేల రూపాయల నుంచే పోయింది. ఇక మధ్యస్థంగా వచ్చేసి పన్నెండు వేలు అనేది పోయింది ఈరోజు. టాప్ రేటు విషయానికి వస్తే ఈరోజు పదహైదు వేల తొమ్మిది వందలు అనేది వేయడం అయితే జరిగింది. చాలామందికి ఇది పెద్ద రేటు అనిపించకపోవచ్చు, కాకపోతే మార్పు అనేది జరుగుతూ ఉంది కాబట్టి ఒకటే పదహైదు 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 ఇలా కాకుండా కనీసం అటు ఇటు జరుగుతూ ఉంటే రేట్ అనేది కొంచెం చూడడానికి కానీ వినడానికి కానీ ఇంట్రెస్టింగ్ ఉంటుంది కాబట్టి ఈరోజు బాగుంది అనిపించింది నాకు. ఓకే ఫ్రెండ్స్, ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్టయితే లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఎవరంటే చేసుకుని అయితే వీడియో అయితే చూడండి.